ఓం శ్రీ గురుభ్యో నమః. పుష్యమాసంలో సూర్యభగవానుడు భగ అనేటువంటి నామంతో వెలుగుతూ తన రథంపై సంచరిస్తూ ఉంటారు. అరిష్టనేమి అనేటువంటి గంధర్వుడు, పూర్వచిత్త అనేటువంటి అప్సరస, ఊర్ణ అనేటువంటి పేరు గల యక్షుడు, కర్కోటకము అనేటువంటి సర్పము, ఆయువు అనేటువంటి ఋషి, అలాగే స్ఫూర్జ అనేటువంటి పేరు గల రాక్షసుడు, వీరంతా ఆయనతో కలిపి పయనిస్తూ ఉంటారు. తిథులు, వారాలు, మాసాలు, సంవత్సరాలు, అలాగే ఆయనాలు మరియు గడియలు మొదలైనటువంటి కాల విభాగాలకు ఈ భగాదిత్యుడు అధిదేవత. అలాగే ఈయన పదకొండు వేల కిరణాలతో భాసిల్లుతూ ఉంటారు. ఈ భగాదిత్యుడి యొక్క వర్ణం రక్తవర్ణం. ఈ భగాదిత్యుడు సూర్యుని యొక్క ఏడవ రూపం. ఈయన ఈ ప్రకృతి అంతటా కూడా ఐశ్వర్య రూపంలో విలసిల్లుతూ ఉంటాడు. సూర్యుడు, చంద్రుడు, శివుడు, సౌభాగ్యము, ప్రసన్నత, యశస్సు, సౌందర్యము, ప్రేమ, గుణధర్మాలు, ప్రయత్నం, అలాగే మోక్షము మరియు శక్తి, ఇవన్నీ కూడా ఈ భగాదిత్యుని యొక్క గుణాలు. అంతేకాదు, ఈ భగాదిత్యుడు పుష్యమాసంలో చంద్రుని వలె చల్లదనాన్ని పెంపొందిస్తూ ఉంటారు. అలాగే శివుని వలె శుభాలను చేకూరుస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రకృతి యందు దివ్యమైనటువంటి శోభల్ని నింపుతూ తనను ఉపాసించినటువంటి వారికి ఐశ్వర్యాన్ని అలాగే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తారు. అంతేకాదు, ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, అలాగే సంపద, జ్ఞానము, వైరాగ్యము, ఈ ఆరింటిని కూడా భగము అని అంటారు. అయితే ఈ ఆరింటికి స్వామి అంటే ప్రభువు ఎవరంటే శ్రీ మహావిష్ణువు. అందువలన ఈ పుష్యమాసంలో ప్రతి ఆదివారం సూర్యనారాయణునికి విష్ణవే నమః అనేటువంటి నామంతో అర్ఘ్య ప్రదానాలు ఇవ్వడం వలన, అలాగే నువ్వులు పొంగల్ని నివేదించడం వలన మరియు నారింజ రసంతో అర్ఘ్యాన్ని సమర్పించడం వలన ఆరోగ్యం కుదిరిపడుతుంది. అంతేకాదు, భగ స్ఫూర్జో అరిష్టనేమి ఓర్ణ ఆయుశ్చ పంచమః కర్కోటక పూర్వచిత్తి పౌష్యమాసం నయంత్యమి తిథిమాస ఋతుం వాం చ వత్పరాయణయోరపి ఘటికానాం చ యః కర్త భగో భాగ్యప్రదో అస్తు మే అనేటువంటి శ్లోకాన్ని కూడా పుష్యమాసం అంతా పఠించడం వలన తప్పకుండా సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే సూర్యనారాయణుడు ప్రత్యక్షదైవం, అలాగే కర్మసాక్షి కాబట్టి.